మహారాష్ట్ర రాజకీయాల్లో కీలక పరిణామం చోటు చేసుకుంది. గత కొన్ని రోజులుగా మహాయుతి కూటమి సమావేశం వాయిదా పడుతున్న నేపథ్యంలో తాజాగా ఏక్నాథ్ షిండే ఇంటికి బీజేపీ నేత, సీనియర్ మహారాష్ట్ర మాజీ సీఎం దేవేంద్ర ఫడ్నవీస్ వెళ్లి సమావేశం కావడం మహారాష్ట్ర రాజకీయాల్లో తీవ్ర ఆసక్తిని కలిగిస్తుంది. మరో రెండు రోజుల్లో మహారాష్ట్రలో కొత్త ప్రభుత్వం కొలువుదీరనున్న నేపథ్యంలో తదుపరి ముఖ్యమంత్రి ఎవరనేది ఇంకా తేలలేదు. ఈ అంశంపై ఢిల్లీ నుంచి ముంబై వరకు తీవ్ర ఉత్కంఠ నెలకొన్న వేళ వీరిద్దరి సమావేశం కీలకంగా మారింది. ఇక మహారాష్ట్ర ముఖ్యమంత్రి పదవి దేవేంద్ర ఫడ్నవీస్కు డిప్యూటీ సీఎంలుగా ఏక్నాథ్ షిండే, అజిత్ పవార్లకు అప్పగించేందుకు బీజేపీ హైకమాండ్ ఆమోదం తెలిపినట్లు తెలుస్తుంది. ఈ నెల ఐదవ తేదీన ముంబైలోని ఆజాద్ మైదాన్లో కొత్త ముఖ్యమంత్రి ప్రమాణ స్వీకారం జరగనుండగా అందుకు ఏర్పాట్లు చేస్తున్నారు. ఇక ముఖ్యమంత్రి పదవితో పాటు మహారాష్ట్ర కేబినెట్ కుర్చీపైన మహాయుతి కూటమిలోని పార్టీల మధ్య గత కొంతకాలంగా తీవ్ర ఉత్కంఠ నెలకొంది. అయితే సీఎం ఎవరిని నియమించాలి అనేది అజిత్ పవార్, ఏక్నాథ్ షిండేలు బీజేపీ హైకమాండ్కు అప్పగించారు. బీజేపీ శాసనసభాపక్ష సమావేశం జరగనుండగా ఈ భేటీలోనే బీజేపీ శాసనసభ నాయకుడిని ఎంపిక చేయనున్నారు. అయితే డిప్యూటీ సీఎం పదవిని తీసుకునేందుకు ఏక్నాథ్ షిండే ఆసక్తి చూపడం లేదని, తన కుమారుడు కళ్యాణ్ లోక్సభ స్థానం నుంచి ఎంపీగా గెలిచిన శ్రీకాంత్ షిండేకు మహారాష్ట్ర హోంశాఖ మంత్రి పదవిని కోరుతున్నట్లు ఊహాగానాలు వినిపిస్తున్నాయి. ఇక ఢిల్లీలో అమిత్ షాతో భేటీ అయిన ఫడ్నవీస్, షిండే, పవార్లు ముంబైలో మరోసారి భేటీ కావాలని నిర్ణయించినా ఈ సమావేశం మాత్రం వాయిదా పడుతూ వస్తుంది. ఇక మహారాష్ట్రలో ప్రభుత్వం ఏర్పాటు చేయడంలో మహాయుతి కూటమి విఫలమైందని ప్రతిపక్ష మహావికాస్ అఘడి కూటమి నేతలు తీవ్రంగా విమర్శలు చేస్తున్నారు. వెంటనే మహారాష్ట్రలో రాష్ట్రపతి పాలన విధించాలని డిమాండ్ చేస్తున్నారు.